రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ నరసింహరావు గారు విచ్చేశారు. మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాలపైన అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు. ఇప్పుడు ఈ మే నెల 12వ తేదీన జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క జయంతి వస్తుంది. కాబట్టి ఆయన మధుర స్మృతులు మనం ఒకసారి గుర్తు చేసుకునే బాధ్యత మనందరిది. అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు గారి జీవిత ఘట్టాల్లోని జీవిత విశేషాలని కొన్ని మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు వివరిస్తారా?
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే మృగధరం వందే పశునాంపితం వందే సూర్యశాంకనయనం వందే భక్తజనసంచవర్ధకం వందే శివశంకరం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క జన్మ నక్షత్రాన్ని పట్టుకొని అందరి కూడా శుభాభివందనాలు. ఆది శంకరాచార్యులంటే సాక్షాత్తు శివుని యొక్క స్వరూపం. శివుని యొక్క స్వరూపమే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే నమో నమః, శ్రీ గురువే నమో నమః. జీవిత విశేషాలు అడిగారు కదా. వైశాఖ మాసం పంచమి, 1000 అంటే 1000 సంవత్సరాల క్రితం ఈనాటికి దాదాపు క్రీస్తు శకము పూర్వం 1100 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వారు, జన్మించినటువంటి వారు ఆదిశంకరాచార్యుల వారు. ఆదిశంకరాచార్యుల వారు జగద్గురు వారు. అసలు శివగురు ఆర్యాంబ వారి యొక్క గర్భములో జన్మించినటువంటి ఆదిశంకరాచార్యుల వారు శివగురు. శివగురుకి సంతానం లేదు. సాక్షాత్తు శివుని యొక్క పూజను చేస్తూ శైవ మతాన్ని ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి యొక్క గర్భంలో వస్తానన్నటువంటి శివుడు సాక్షాత్తు చెప్పారు. కావున వారి అంశంతో జన్మించినటువంటి వారు జగద్గురు శంకరాచార్య. శంకరం లోకశంకరం, శంకరం లోకశంకరం ఆదిశంకరాచార్య. చిన్ననాడే వారు 5 సంవత్సరాల్లోనే సన్యాసం తీసుకున్నారు. అడుగుతుందన్నమాట ఆర్యాంబ అడుగుతుంది, ఏ నాన్న, అమ్మా నాకు ఈ సంసారం చేసుకోవడానికి కాదమ్మా, నేను సన్యాసం పుచ్చుకుంటాను. లేదు నాన్న, ఈ చిన్న వయసులో 5 సంవత్సరాల్లో నీకు వయసు ఉంది, ఈ 5 సంవత్సరాల్లో నువ్వు సన్యాసం కాదమ్మా. అప్పుడే ముసలి తన కాళ్ళకు పట్టుకుంటుంది జగద్గురు స్నానం చేస్తే.
స్నానం చేసేటప్పుడు
అప్పుడు అమ్మ చూసామ్మా, చూడావమ్మా, చూసావమ్మా, నువ్వు కాదంటున్నావు కదా, ఈ ముసలి అన్నటువంటి సంసారం అన్నటువంటి సంసారం అన్నటువంటి ముసలి నాకు పట్టుకుంటుంది అన్నటువంటి విషయానికి చెప్పిన తర్వాత అమ్మ ఆర్యాంబ తెలుసుకొని, నాన్న నీ ఇష్టం సరే. నాన్నగారు 3 సంవత్సరాలు ఒక అలా స్వర్గస్థులైపోతారు. 3 సంవత్సరాలకి జగద్గురు వారు గోవిందస్వామి వారి యొక్క ఆశ్రమంలో ఉండి వారి అనేకమైనటువంటి విషయాలను చెప్తుంటారు. కానివ్వండి, మొదటిసారిగా వీరు భిక్షాటనకు వెళుతుంటారు నాన్న. ఆ భిక్షాటనలో భిక్షాందేయి అంటారు. ఆ ఇంట్లో ఏముండదు, కేవలం మాత్రం ఒక ఉసిరికాయ మాత్రమే ఉంటుంది. అమ్మ చూస్తుంది, పిల్లవాడు వచ్చాడు పాపం, ఇంట్లో ఏం లేదు, ఏమి ఇవ్వాలంటే అక్కడ ఇక్కడ చూసే వరకు ఆ ఉసిరికాయ చూస్తే పాపం భిక్షాందేయి ఉసిరికాయ వేస్తారు.
ఆ ఇంట్లో ఉసిరికాయ తప్ప ఏం లేదన్నట్టు ఆ పేద కటిక బ్రాహ్మణి.
ఏం లేదు, చిన్న పిల్లవాడు. అప్పుడే ఆ లక్ష్మీదేవిని కనకాధార స్తోత్రం
కనకధార స్తోత్రాన్ని
స్తుతింపజంగానే అక్కడ బంగారు ఉసిరికాయలు పడతాయి అన్నమాట. అనగా ఆ స్వామివారి యొక్క వాక్శక్తి ఎలాంటిదో మనం అర్థం చేసుకో. మొదటి శ్లోకం కనకాధార స్తోత్రం. ఆ కనకాధార స్తోత్రము వచ్చిన తర్వాత ఇలాగనే ఎప్పుడైతే స్వామివారు ఉన్నారో అనేకమైనటువంటి ఉత్తర భారతదేశం నుండి, అనగా కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు, హటక్ నుండి కటక్ వరకు, ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతం, తూర్పు నుంచి పడమ వరకు యావత్ భారతదేశం కూడా తిరిగారు.
కాలినడకన ధర్మ ప్రచారం చేస్తూ
కాలినడక ధర్మ ప్రచారం, సనాతన ధర్మం గురించి పాటుపడినటువంటి వారిలో అవతార పురుషులైనటువంటి వారు మొదటి వారు జగద్గురు శంకరాచార్యులు. అందుకే శంకరం లోకశంకరం అన్నారు.
అంటే ఆదిశంకరాచార్యులు ప్రతిపాదించింది ఏంటంటే దేవుడు ఒక్కడే అంటున్నారా, లేకపోతే అంటే అద్వైతం అంటే?
అద్వైతము, అద్వైతము అద్వైతం అనగా పరమాత్ముడు భక్తుడు. అద్వైతము, ద్వై అనగా రెండు, పరమాత్ముడు భక్తుడు రెండు ఉంటేనే ఈ లోకం నడుస్తున్నాను. ఈ రెండు లేకుంటే అసలు లోకం లేనే లేదు. కావున అనేకమైనటువంటి అష్టకాలు రచించినటువంటి వారిలో ఆది శంకరాచార్యులు. ఉదాహరణకు నేను చెప్తున్నాను, అసలు అన్నపూర్ణ స్తోత్రం రచించారు. అన్నపూర్ణ స్తోత్రం ఎవరి కోసం? ఆనాటి కాలంలో ఎక్కడ? కాశీలో అన్నపూర్ణ స్తోత్రం దేవాలయం ఉంది. అంటే విశ్వేశ్వరుని యొక్క దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత అమ్మ అన్నపూర్ణేశ్వరి జగదీశ్వరి ఆమె కోసం భిక్షాటన చేశారు.
నిత్యానందకరి వరాభయకరి అన్నారు. మరి ఎవరి కోసం అమ్మ అసలు సాక్షాత్తు కన్నతల్లి ఎలా ఉంటుందన్న ఆనందపరమైనటువంటి దృష్టితో ఉంటుంది. ఆ అమ్మ ఏది ఇవ్వాలో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కేవలం నా పిల్లవాడు సంతోషంగా ఆనందంగా ఉండాలన్నటువంటి విషయాలనే ఆలోచన చేస్తుంది కన్నతల్లి మాత్రం. అందుకే వారు నిత్యానందకరి వరాలను ఇచ్చినటువంటి తల్లి ఏదైతే ఉందో అన్నపూర్ణేశ్వరి సాక్షాత్తు. మరి వారి సన్యాసం పుచ్చుకున్నారు. ఆ సన్యాసం పుచ్చుకున్న తర్వాత వాళ్ళకు భిక్షాటన ఎందుకు నాన్న? భిక్షాటన కాదు. మరి ఎవరి కోసం భిక్షాటన? నేటి సమాజం కోసం, నేటి భక్తుల కోసం, నేటి మానవుల కోసం ఆ అమ్మతో ప్రాధేయపడడం, ప్రార్థన చేయడం. నిత్యానందకరి వరాలను ఇచ్చినటువంటి, అభయాలను ఇచ్చినటువంటి తల్లి ఆ కన్న తల్లి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణ. ఇలాంటి అన్నపూర్ణ స్తోత్రం రాశారు. అలాగనే అనేకమైనటువంటి అష్టకాలు రాశారన్నమాట.
అంటే లాస్ట్కు ప్రతిపాదించినట్టే దేవుడు ఒక్కడే అంటున్నారా? అంతా ఒకటే అని అంటారు, అన్నీ ఒకటే.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ అనేకమైనటువంటి విష్ణు సహస్రనామాన్ని కూడా వీళ్ళు రాసి పీఠికలు రాశారు. భగవద్గీత గురించి కూడా చెప్పారనమాట. అనేకమైనటువంటి విషయాలపైన అనేకమైనటువంటి విషయాల పైన వీళ్ళు రచన చేసినటువంటి
మహామనీషి
ఒకటంటారన్నమాట. చిదానంద రూప శివోహం శివోహం అన్నారు. అసలు మానవుడు నా తాతో నా మాతా నా బంధుర్న పితృ అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుస్తస్థ సర్వర్త సర్వేంద్రియాణం సదా మాం గతిస్త్వం గతిస్తం గతిస్తం భవాని అన్నారు. నాకు తల్లి లేదు, భవానష్టకంలో నాకు తల్లి లేదు, తండ్రి లేదు, ఎవరు లేరు, కేవలం నీవే అమ్మా అన్నారు. అహం నిర్వికల్పో నిరాకార రూపో అన్నటువంటి విషయాన్ని కూడా వారు నిర్వాణాష్టకంలో చెప్పారు.
bhaja govindam కూడా.
భవానష్టకం bhaja govindam నా తాతో ఏంటిది వాళ్ళు చెప్పినటువంటి విషయం చూడండి. చిదానంద రూప శివోహం శివం అన్నారు. అసలు నేను ఆనంద స్వరూపమైనటువంటి రూపమే నాది కానివ్వండి, కేవలం నేను మానవుని కాను. చిదానంద రూప శివోహం శివోహం, నాలో ఆనందపరమైనటువంటి రూపమే మాత్రమే ఉన్నది కానివ్వండి, శివోహం శివోహం శివుని యొక్క రూపమే అన్నటువంటి విషయాన్ని ప్రతిపాదించినటువంటి వారు జగద్గురు శంకరాచార్యులు. ఇలాంటి అనేకమైనటువంటి దత్తాత్రేయ స్తవం రాశారు వారు. విష్ణు దత్తాత్రేయ మార్కండేయ స్వరూప వారికి గురించి అనేకమైనటువంటి విషయాలు రాశారు.
బ్రహ్మసూత్రాల గురించి రాశారు, పతంజలి వారి గురించి రాసిన అష్టాధ్యాయి గురించి రాశారు. అనేకమైనటువంటి అష్టకాలు స్తోత్రాలు ఏవైతే రాశారో రాసినటువంటి వారు జగద్గురు శంకరాచార్యులు వారు అన్నటువంటి వారి నారి స్తనభర నాభినివేశం bhaja govindam అన్నటువంటి bhaja govindam bhaja govindam bhaja govindam మూఢమతే అన్నటువంటి సంప్రాప్తే నహితే క్షతి అంటే ఏమన్నారు, మానవలోకానికి bhaja govindam అన్నటువంటి నామాన్ని స్తుతించు, bhaja govindam bhaja govindam మూఢమతే నహి నహి రక్షతి డుంకును కన్నా.
సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతు డుంకును.
ఆ డుంకును కన్నటువంటి వ్యాకరణం పనికిరాదు మనకు. గోవిందుడే నాకు రక్షించినటువంటి వాడు అన్నటువంటి చెప్పినటువంటి వారు జగద్గురు శంకర. చిదానంద రూప శివం అన్నారు, bhaja govindam శ్లోకం చెప్పారు. అనేకమైనటువంటి విషయాలు చెప్పినటువంటి వారు జగద్గురు శంకరాచార్యులు. చివరికి కేదార్నాథ్లో స్వయంగా 32 సంవత్సరాల వయసులో స్థాపించారు.
4 పీఠాలను స్థాపించారు.
స్థాపించి అనేకమైనటువంటి విషయాలు వారు చెప్పిన అనంతరం కేదార్నాథ్లో స్వయంగా వారే గుహలో వెళ్ళిపోయి లోకా సమస్తా సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి.
చూశారు కదా, చాలా చక్కగా వివరించారు జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క జీవిత విశేషాలను, ఆయన జీవితంలోనే అత్యద్భుత ఘట్టాలను గురించి నరసింహరావు గారి మాటల్లో విన్నాం. చాలా ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.